యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, అలాగే ఈ యొక్క సబ్జెక్ట్ గురించి కామెంట్ చేయండి. ఇది చాలా important news. Bharatiya Janata party పైన ఈ తీన్మార్ మల్లిగాడు ఏ విధంగా టార్గెట్ చేసిండంటే, ఎలా లైవ్లో ఒక వీడియో చూపిస్తాడు వాడు. ముఖ్యంగా ఏంటంటే కవిత కేసు కంటే ఇంకా దారుణమైన కేసు భారతీయ జనతా పార్టీ వాళ్ళతో ఉన్నదని చెప్తాడు. మరి కవిత మీద ఎందుకు మరి ఏమన్నా కేటీఆర్తో మాట్లాడకచ్చుకున్నాడా, కేసీఆర్తో మాట్లాడకచ్చుకున్నాడా ఈ తీన్మార్ మల్లిగాడు అనేది నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే కవిత కేసుది వార్త చదివిండు, దాని గురించి వార్త చదవాలి. అసలు ఫస్ట్ నేను ఒక్కటే అడుగుతాను, ఈ మల్లిగాని కానీ కాంగ్రెస్ వాళ్ళు ఈ అన్నీ కూడా ఎలక్షన్ స్టంట్ అరెస్ట్ చేస్తున్నారని అంటాడు. కానీ ఈ మల్లిగాడు ఒకసారి ఏమంటాడంటే మంచి పని చేసిర్రు, నాకైతే సంతోషమే అని చెప్పేసి ఒకసారి అంటాడు. మరొకసారి ఏమంటాడంటే ఈ పక్కకు పెట్టండి కషేపట్టి కవితది పక్కకు పెట్టండి స్టోరీ అని ఎవడో బీఫ్ మాంసము వేరే దేశాలకు పంపేటోడట, ఎక్స్పోర్ట్ చేసేటోడట, వాడట భారతీయ జనతా పార్టీకి విరాళాలు ఇచ్చిండట. ఒక ఫేక్ వార్త ఎవడో ఒక రీల్ చేసిండు, ఒక ఎదవ రీల్ చేసిండు. ఏ ఎదవలు రీల్ చేస్తారు? భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా రీల్స్ చేసే ఎదవలు ఎవరు ఉంటారనేది మీరు కామెంట్ చేయండి. ఆ వీడియోలో ఉన్నది కూడా అదే. వాడు ఇట్లా కూర్చొని ఒక రీల్ చేస్తే దాన్ని సౌండ్ వత్తలేదు, దానికి ఇది వత్తలేదు, దానికి ఇది వంకర అది వంకర అని ఓ కష్టపడ్డాడు. వాడు లైవ్లా కష్టపడ్డాడు. అంటే వీడు ఏంటంటే ఎక్కడిదో ఒక రీల్ తీసుకొని అంటే భారతీయ జనతా పార్టీని ఒక రకంగా బదనాం చేసుటకు, అంటే వాడు ఏం చెప్తానంటే భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల కోసము, హిందూ ధర్మం కోసము, అలాగే భారత్ మాతాకి జై అంటే. అరే సిగ్గులేనుడా, దేశ రక్షణ కోసం ముందు నిలబడేదే భారతీయ జనతా పార్టీ. గా ముచ్చట చెప్తలేవు. దేశాభివృద్ధి 55 సంవత్సరాల కాంగ్రెస్ చేయలేని పని 10 సంవత్సరాల కాంగ్రెస్ చేసిన, 50 సంవత్సరాలు కాంగ్రెస్ చేసిన దానికంటే డబల్ ట్రిపుల్ రెట్టింపుతోని భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అభివృద్ధి పథకాలను తీసుకొచ్చింది, అభివృద్ధి చేసింది అని అందరికీ తెలుసు. ప్రపంచ దేశాలు ఇప్పుడు మనం ప్రపంచ పటంలో మనం 5వ స్థానానికి వచ్చినాం ఇప్పుడు. అది దాని వెనుక భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి కృషి చాలా ఉన్నది. నువ్వు భారతీయ జనతా పార్టీని ఎంటిక కూడా బీకలేవు, నువ్వు ఎంటిక కూడా బీకలేవురా మళ్ళీగా. నువ్వేం చేస్తానంటే ఎక్కడిదో రీలు, చాలా రీల్స్ చేస్తారు భారతీయ జనతా పార్టీ మీద. ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు రీల్స్ చేస్తారనేది మీ అందరికీ తెలుసు. ఆ వర్గానికి చెందిన వాళ్ళ రీల్ తీసుకొచ్చి వీడు సిగ్గు షీము నెత్తురు లేనోడు వీడు, వీడికి షీము నెత్తురు ఇజ్జది మానము లేదు వీడు. మరి అన్నం తింటాడా ఇంకేం తింటాడా, మరి ఇంకేమంటే మరి తప్పుగా అనుకున్నారు, ఏమైనా చపాతో గిపాతో ఓన్లీ దాని మీదనే ఉంటాడా అని అంటున్నాను నేను, అంతే. ఇంకేం తింటాను అంటే. కాబట్టి ఇవన్నీ కూడా వీడు షీము నెత్తురు లేదు వీడు. వీనికి కావాల్సింది ఒక్కటే, అయితేనో అధికారం, లేకపోతేనో ఇంకేం కావాలి గివి అంతే. గసవంటి ఎదవ వీడు. వీడు ఏం చేస్తాడంటే ఆ చిన్న ఎవడో చేసిన రీల్ను, అసొంటి రీళ్ళు గింతమంది రీల్స్ చేస్తారు ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు.
వీడు ఈ గోవులను కోసేదానికి వెళ్ళటోళ్ళ గురించి మాట్లాడడు వీడు. అదట ఎక్స్పోర్ట్ చేసేటోడట, భారతీయ జనతా పార్టీకట విరాళం ఇచ్చిండట. సిగ్గున్నదారా, ఒక ఫేక్ న్యూస్ చేస్తాను నువ్వు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే హిందువులు, ప్రజలందరూ కూడా దయచేసి ఖచ్చితంగా ఈ యొక్క మల్లిగానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.